పొరపాటున బి కాకుండా ఏ ఉంటేనే ఇద్దరం కన్ఫ్యూజ్ అయ్యింది. ఏమున్నాయంటే ఏం.
నా పేరు జివి రమణ. నేను రిటైర్డ్ ఇంజనీర్ని. గత రెండు వేల పంతొమ్మిదిలో రిటైర్ అయ్యి నా పిల్లలకు పెళ్లిళ్ళు చేసే క్రమంలో ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. ఇది పూర్తి స్వచ్ఛంద సేవా సంస్థ. మనము ఈ పెళ్ళిళ్ళు మన బలిజ వంశస్థులకు, పెళ్లి కాని యువతీ యువకులకు, పెళ్లి అయ్యి భర్త లేక భార్య చనిపోయిన వారికి ఈ కార్యక్రమాన్ని మనము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మనము రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరంలో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి మన రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, దాదాపు నలభై ఐదు పరిచయ వేదికలు ఏర్పాటు చేసి కొన్ని వందల పెళ్లిళ్ళు జరిగేదానికి కారణభూతమైంది ఈ కా- ఈ కార్యక్రమము. ప్రతి ఒక్కరు కూడా ఈ కా- ఈ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు బలిజ వంశస్థులు ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకొని లబ్ధి పొందాలని నేను కోరుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు పెళ్లిళ్ళు చాలా లేట్ అవుతున్నాయి పెళ్లిళ్ళు కావాలంటే. అందుకు నేను ఈ కార్యక్రమాన్ని చెప్పి మన వాళ్ళకందరికీ తెలియజేస్తూ, అంటే ఎడ్యుకేట్ ఎడ్యుకేట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాను అనమాట. ప్రతి ఒక్కరు కూడా మీ పట్టణాల్లో కానీ పల్లెల్లో కానీ ఏర్పాటు చేయదలిస్తే ఒక రెండు వందల మంది కూర్చుండే ఒక హాల్ మాకు ఏర్పాటు చేస్తే మేము వచ్చి మీ కార్యక్రమం నిర్వహిస్తాము. పది పెళ్లిళ్ళు జరిగితే పది లక్షలు మిగులుతుంది మన కుటుంబాలకు, ఐదు పెళ్లిళ్ళు చేస్తే ఐదు లక్షలు మిగులుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా సహకరించి మనకు మనము ఐకమత్యంగా చేసుకున్నాము. ఇప్పుడు ప్రొద్దుటూరు బలిజ సంఘీయులు ఈ కార్యక్రమాన్ని రెండోసారి ఇక్కడ ఏర్పాటు చేసినారు. వారికి నా కృతజ్ఞతలు. జై సాయిరాం.
నా పేరు అల్లం చంద్రశేఖర్, బలిజ సంఘం ఉపాధ్యక్షుని. GVR ఉచిత కళ్యాణ పరిచయ వేదిక కార్యక్రమము ప్రొద్దుటూరులో బలి GVR ఉచిత పరిచయ వేదిక ఈ పొద్దు మాకు కూడా ప్రొద్దుటూరులో చిన్న సేవకు పదవి ఇచ్చాడు అధ్యక్షుడిగా. దాన్ని నేను అందరూ ఉపయోగించాలని, ఉపయోగించుకోవాలని, మేము ఎప్పుడు కూడా అన్న ఎంటబడి ఉండి ఆ సేవలో పాల్గొంటారని తెలియజేసుకుంటూ, ఆడపిల్లలు, పెళ్లి కాని వాళ్ళు ఇప్పుడు పెళ్లి కాని మగ పిల్లలు చాలా లేట్ అయ్యి సంబంధాలు దగ్గరున్నా కూడా తెలియక చాలా బ్రోకర్లతో చాలా ఇబ్బందికరంతో జరుగుతూ ఉంటే అన్న నిర్ణయం మంచి నిర్ణయం. GVR అన్న ఉచిత ఈ కార్యక్రమం పెట్టింటే మాకెంతో సంతోషంగా నలభై ఐదు కార్యక్రమాలు జరిగినాయి అన్న ఆధ్వర్యంలో. ఇంకా ఎన్నెన్నైనా కానీ అన్న ఆధ్వర్యంలో మేము పాల్గొని మేము సర్వీస్ చేస్తామని మంచి తెలియజేసుకుంటూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం ప్రోగ్రాన్ని. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వారిని కూడా వేదిక మీదకైతే ఆహ్వానిస్తున్నాము. ప్రోటోకాల్ ప్రకారము అయితే ఇక్కడ అందుబాటులో లేడు, గమనించగలరు. ఢిల్లీ గురప్ప గారు వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. జి వెంకటరమణ గారు, ఈయన తలుపుల మండలంలో కదిరి తాలూకా తలుపుల మండలం సత్యసాయి జిల్లాలో ఇంజనీర్గా పనిచేస్తూ రిటైర్ అయ్యి రిటైర్ అయిన రిటైర్ అయినప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమం మన బలిజ
ఉపాస్మహే ఏకదంతముపాస్మహే.
జయప్రదం చేయాలంటే మన వాళ్ళు బలిజ కులస్తులు అంటే ఒక బిల్డింగ్ మాకు అరేంజ్మెంట్ చేస్తే మేము అక్కడ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఒక పది పెళ్లిళ్ళు కానీ ఒక ఐదు పెళ్లిళ్ళు కానీ జరిగేదానికి స్కోప్ ఉంటుంది. ఒక పది పెళ్లిళ్ళు జరగాలంటే పది లక్షలు, ఐదు పెళ్లిళ్ళు జరగాలంటే ఐదు లక్షలు ఖర్చు అయ్యే కాలం ఇది. ప్రతి ఒక్క పెళ్లి చేయాలంటే కూడా అట్లా ఇబ్బందిగా ఉంది. కాబట్టి నేను దయచేసి చెప్తున్నాను, నేను ఎక్కువగా ఏం చెప్పదలుచుకోలేదు. గత ఐదు సంవత్సరాల నుంచి కొన్ని వందల పెళ్లిళ్ళు మన గ్రూప్ ద్వారా అవుతా ఉన్నాయి. అయితే నేను చెప్పేది ఏమంటే, పూర్తిగా నేను దగ్గర ఉండి మీ అమ్మాయికి మీ అబ్బాయికి పూజించే పరిస్థితి కాదు నాది. నేనేమున్నా గ్రూప్లో పెడతాను, అయితే ఫోన్ నెంబర్లు కరెక్ట్గా ఉంటాయి, అడ్రస్లు కరెక్ట్గా ఉంటాయి, మీ అమ్మాయిల అడ్రస్లు కానీ మీ అబ్బాయిల అడ్రస్లు కానీ కరెక్ట్గా ఉంటాయి. ఎవరైనా ఈ గ్రూప్ ద్వారా లబ్ధి పొందుతూ కొంతమంది నా గ్రూప్లో వెనకబడి ఇప్పుడు గ్రూప్లో పెడతాను, రేపు పెడతాను మీ అన్ని ఫోటోలు గ్రూప్లో వస్తాయి. గ్రూప్లో చూసినానికి వెనకబడి ఫోన్లు చేసి మిమ్మల్ని అడుగుతూ ఉంటారు. దానికి నేనేమి చేయలేను, ఎందుకంటే మన వాళ్ళే కొంతమంది గ్రూప్లో వాళ్ళు వాళ్ళకి ఇస్తున్నారు, మ్యారేజ్ మ్యారేజ్ చేసే వాళ్ళకు, డబ్బు తీసుకొని చేసేవాళ్ళకు. దానికి నేనేం చేయలేను. దయచేసి నా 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 బాధ్యత ఏమంటే ఒక బలిజ కులస్తుడిగా పుట్టిన దానికి గాను దేవుడంతా ఒక్కడే, మానవులంతా ఒకరే, అందరి రక్తం ఒకటే, అవన్నీ అందరికీ మనకు తెలుసు. అయినా మన మనసు వచ్చేసేసి మన మనసు అంగీకరించదు. మనం బలిజోళ్ళము, మన సిట్టి బలిజోళ్ళము, కొండేటి బలిజోళ్ళము, ఆ బలిజోళ్ళము, ఈ బలిజోళ్ళము, ఆ కాపురము, ఈ కాపురము, రకరకాలుగా మనము పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటాము. ఒక బలిజ కులము అనేది మనకు ఉన్నప్పుడు దానికి అంగీకరించి పెళ్ళిళ్ళు చేసుకోండి, అంతేగాని నేను మళ్ళా అది చేసుకోండి. నేను నేను సూర్యవంశము, నేను కృష్ణవంశము, ఆ వంశము ఈ వంశం అనేది కాదు. ఒక బలిజ కులస్తులంటే పెళ్లి చేసుకోండి. దాంట్లో నామదారులు మౌలికాలు కూడా ఎక్కడ లేరు. మనం సృష్టించుకునేటి నామదారులు అనేటి మౌలికాలు అనేవి మనం సృష్టించుకొని మనం చేసుకుంటున్నాం అంతే. బల్ బల్ నామదారులు అంటే కృష్ణుడు మామూలుగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు, మౌలికాలు అంటే ఈశ్వరుని పూజిస్తారు. ఈశ్వరుని పూజించకుండా మనం ఏం లేము. నామదారము ఈశ్వరుని పూజిస్తాము, మోడికాళ్ళు వచ్చేసి కృష్ణ వెంకటేశ్వర స్వామిని పూజించకుండా ఏమి ఉండరు. అందరినీ పూజిస్తాము. మనం పెట్టుకునేటి శివుడు మన శివుడు ఉన్నాడంటే ఉన్నాడు, లేడంటే లేడు. కృష్ణుడు ఉన్నాడంటే ఉన్నాడు, లేడంటే లేడు. దేవుడు ఉన్నాడంటే ఉన్నాడు, లేడంటే లేడు. కొంతమంది నాస్తికులు ఉన్నారు, మాకు దేవుడు అంటే నమ్మకం లేదంటారు. దయచేసి ప్రతి ఒక్కరూ మానవులుగా పుట్టినందుకు మంచిగా జీవించండి. ప్రతి ఒక్క మన స్నేహితులు కానీ మన బంధువులు కానీ ఆపదలో ఉండి కష్టాల్లో ఉంటే సహాయం చేయండి, అంతే నేను చెప్పేది. ఒక టెంకాయ కొట్టిన దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు, ఒక ఏట కోసి పది మందికి పెట్టిన దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. మనము దయచేసి వేరే విధంగా అనుకోకండి. ప్రతి ఒక్క మానవునికి మనకు తెలిసిన మన బంధువు కానీ, స్నేహితులకు కానీ, మన బలిజ బంధువులకు కానీ, ఇతర కులస్తులకు కానీ మేలు చేయండి కానీ కీడు చేయకండి. దయచేసి చెప్పేది. అయితే గమనైనా ఉండండి, కీడు మాత్రం చేయకండి, మేలు చేయండి అంతే. మేలు చేయలేకపోతే నా దగ్గర శక్తి లేదా, నేను మేలు చేయాలంటే చేయాలి. మనం కష్టాలు రాకుండా బాగా మనం జీవితం కొనసాగాలంటే మనం పది మందికి మేలు చేయాలి, సేవ చేయాలి. పది మందికి సేవ చేయాలంటే మనకు మన దగ్గర డబ్బు ఉండాల్సిన పని, చిన్న చిన్న పనులు ఏంటంటే సహాయం చేయొచ్చు. మన స్నేహితులకు సహాయం చేయండి, మన బంధువులకు సహాయం చేయండి. మన దగ్గర డబ్బు ఉంటే ఇవ్వండి, లేకుంటే లేదు. పదివేల రూపాయల ఆదాయం వస్తుంటే ఒక వంద రూపాయలు దానం చేయండి చాలు. లక్ష రూపాయల ఆదాయం వస్తుంటే ఒక వెయ్యి రూపాయలు దానం చేయండి చాలు. ఆ పుణ్యఫలం అనేది మన పిల్లలకు బాగా ఉండేదానికి, మంచి జీవితాన్ని ఇచ్చేదానికి తోడ్పడుతుందని నేను చెప్తున్నాను. జనరల్గా మన మన పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలన్నా, మనకు మంచి జరగాలన్నా మందికి మేలు చేయండి. అంటే లేకుంటే వద్దు, గమ్మున ఏమవుతారన్నా. దయచేసి కొంతమంది ఆర్థికంగా బాగా ఉండే వాళ్ళకి చెప్పేది నేను, మీరు మీ మీ ఊర్లలో కానీ మీ పట్టణాల్లో కానీ అన్నదానం చేయండి. పది మంది పేదలకు అన్నం పెట్టండి. మనకు అది పుణ్యఫలం. మనం కష్టపడి జీవిస్తే, ఒక ఉద్యోగం చేస్తే మన డబ్బు వచ్చేసి అకౌంట్లో వేస్తాం, బ్యాంక్ అకౌంట్లో ఉంటుంది. మనం కష్టపడి పనిచేస్తే అకౌంట్లోకి డబ్బు పడుతుంది. మనం ఏదైనా ఎవరికైనా మేలు చేస్తే ఆ పుణ్యఫలం అనేది మన అకౌంట్లో పడుతుంది. ఆ అకౌంట్లో పడిన దానివల్ల మన జీవితం వచ్చేసి సుఖంగా సాగుతుంది. పెళ్ళిళ్ళు కావాలంటే మీరు దయచేసి ఇటువంటి వేదికలకు మనము ఖచ్చితంగా రావాలన్నమాట. ఈ వేదికలు ఖచ్చితంగా ప్రతి ఒక్క వేదికకు వస్తే మీకు మేలు జరుగుతుంది. మేము మిమ్మల్ని ఎవరినే కానీ డబ్బు కావాలని మేము అడగము. దయచేసి బాగా ఆలోచించండి. డబ్బు ఇస్తేనే మీరు రాండి అని. డబ్బు ఒక నయా పైసా అడగం. ఇంకా మేము చేతనైతే మీకు భోజనాలు మేము ఫ్రీగా ఏర్పాటు చేసినాము. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మీరు భోజనం చేసుకోవచ్చు. చాలామంది కొంతమంది వచ్చిన వాళ్ళు ఉంటారు, జనరల్గా కొత్త వారు కూడా ఉంటారు. చెప్పేది ఏమంటే, ఈ వచ్చిన వాళ్ళైనా అప్లికేషన్ మనం పరిచయ వేదికలో చదువుతాం. ఆ చదివిన వాళ్ళు అన్నీ మీరు ఎవరైనా ఉంటే నోట్ చేసుకోవచ్చు, ఫోన్ నెంబర్లు నోట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు నోట్ చేసుకోకపోయినా ఒక నాలుగు రోజులలో మీ నెంబర్లన్నీ గ్రూప్లో పెట్టబడతాయి. మీ నెంబర్లన్నీ మీ ఫోటోలు బయట పెట్టాలని గ్రూప్లో పెట్టబడతాయి అన్నమాట. పెట్టిన తర్వాత మీకు ఆ ఫోటోలన్నీ వస్తాయి. ఆ ఫోటోలు చూసుకొని మీకు కావాల్సిన వాళ్ళతో మీరు మాట్లాడుకోవచ్చు. మీరే పెళ్ళిళ్ళు చేసుకునేదానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత చేసిన తర్వాత మా దగ్గర కొన్ని వందల ఫోటోలు ఉన్నాయి, అబ్బాయిల ఫోటోలు, అమ్మాయిల ఫోటోలు. మీరు దయచేసి వేరే విధంగా అనుకోకుండా ఓపికగా నాలుగు గంటల వరకు ఉండి నాలుగు గంటల వరకు ఉండి ఆ ఫోటోలు మీరు ఫోటో తీసుకోవచ్చు. ఒక ఐదు వందలు ఉన్నాయనుకోండి అమ్మాయిలు, మీకు ఇద్దరు ముగ్గురు నలుగురు చూడకపోతే ఆ ఫోటో తీసుకొని మీరు డైరెక్ట్గా మీరే మాట్లాడుకోవచ్చు. అది మీకు మేము చెప్పేది, మీకు ప్రాసెస్ ఎట్లుంటుంది అనేది. అప్పుడు మీకు అన్ని ఫోటోలు ఇచ్చేసి ఒక రౌండ్గా ఒక సమావేశం మాదిరి ఏర్పాటు చేస్తాము. ఈ అప్లికేషన్లు మీకు చేతిలో పెడతామంటే అమ్మాయిల తల్లిదండ్రులకు అమ్మాయిల తల్లిదండ్రులకు వచ్చేసి అబ్బాయిలు, అబ్బాయిల తల్లిదండ్రులకు అమ్మాయిలు ఇస్తామన్నమాట. మీరు రౌండ్గా కూర్చుంటారు. ఆ రౌండ్లో వచ్చేసి ఈ అప్లికేషన్లు ఇవ్వబడతాయి. మీకు కావాల్సిన వాళ్ళ ఈ ఫోటోలు తీసుకోవచ్చు. పూర్ పీపుల్స్ ఎక్కువగా ఉన్నారు మన మన ఇళ్ళల్లో, పూర్ పీపుల్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి మన వాళ్ళు ఇంకా కొంతమంది అమ్మాయిల తల్లిదండ్రులకు డబ్బులు తీసుకోరు. కొంతమంది మ్యారేజ్ బ్యూరో వాళ్ళు కూడా కొంతమంది మనకు చెప్పారు నాకు పర్సనల్గా. అట్లా చేస్తే ఇబ్బంది ఏమైనా డబ్బులు లక్షల్లో డబ్బులు అడగకండి. అట్లా చేస్తే మనకు పాపం వస్తుంది, పాపం వస్తుంది. మనం అనుకుంటాం వాళ్ళతో డబ్బులు లక్ష రూపాయలు రాబట్టాం అనుకుంటాం. అన్యాయంగా డబ్బులు తీసుకుంటే అది నిలబడదు. దయచేసి అన్యాయంగా డబ్బులు తీసుకుంటే నిలబడదు. అందుకు మీకు చెప్తున్నాను, న్యాయంగా న్యాయబద్ధంగా జీవించండి. ఒక పెళ్లి చేస్తే ఒక ఐదు వేలు కానీ పదివేలు కానీ తీసుకుంటే దేవుడు కూడా ఓరుస్తాడు. లక్షల డబ్బులు వసూలు చేస్తే దేవుడు ఓర్చడు. దయచేసి మీకు చెప్పేది నేను ఒకటే మాట, పెళ్ళిళ్ళు లేటుగా అవుతున్నాయి. పెళ్ళిళ్ళు లేటుగా అయ్యేదానికి కారణాలు వచ్చేసేసి రకరకాలైన కోరికలు, రకరకాలైన పరిస్థితులు. ఆ కోరికలన్నిటి లేకుండా కొంచెం తగ్గించుకొని పెళ్లి చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మీకు దయచేసి చెప్తున్నాను, కోరికలు తగ్గించుకోవడము, లేదా తర్వాత వచ్చేసి మనం కోటీశ్వరులు అయితే కోటీశ్వరుల కోసమే చూడము. కొంచెం మనకు అంటే తక్కువ పెళ్లి చేసుకోండి, ఏమవుతుంది? అదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఇరవై ముప్పై ఏళ్ళ లోపల పెళ్లి చేసుకోండి. మాకు పెళ్లి అయ్యేటప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ళ లోపల మేము పెళ్లి చేసుకునేవాళ్ళం. అప్పుడేదో బంధువులు వచ్చేవాళ్ళు, మాకు పెళ్లి చేసేవాళ్ళు. ఇప్పుడు వచ్చేసి ఎన్ని మ్యారేజ్ బ్యూరోలు వచ్చినా కూడా ముప్పై ఐదేళ్ళు దాటుతాయి అమ్మాయిలకు అబ్బాయిలకు. ఏం లాభం పెళ్లి చేసుకుంటే? ఈ సృష్టి కార్యం అనేది పూర్తిగా నిలబడిపోతుంది. బాగా వచ్చినారు. ఈ కార్యక్రమం జయప్రదం చేసిన చంద్ర అల్లం చంద్ర గారు ఇప్పుడు కూడా మొన్న అడగడం జరిగింది. ఆయన దీనికి స్పందించి ఈ కార్యక్రమాన్ని బాగా చేసినాడు. ఆయనకు నాకు ఈ సభ తరఫున కృతజ్ఞతలు. ఇటువంటి కార్యక్రమాలు ఆ అబ్బాయి సంవత్సరం సంవత్సరం చేయాలని నేను కోరుకుంటున్నాను. చేసి ఈ కార్యక్రమాన్ని అతి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అల్లం చంద్ర గారిని నాలుగు మాటలు చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను.
బలిజ సోదరులకు, కుల బంధువులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్న GVR ఉచిత ఈ కార్యక్రమము GVR పరిచయ వేదికలో ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని ఆయన రమణకు కలిగిన రిటైర్డ్ అయిన తర్వాత ఏం చేయాలో ముందే నిర్ణయించుకొని ఆయనకు తగిన తగిన గాయాన్ని ఎలా ఎంతమంది ఇంట్లో ట్రబుల్ అవుతున్నారనే ఒక నిర్ణయాన్ని తీసుకొని ఆయన రిటైర్డ్ అయితే ఎంతో ఎంజాయ్గా మనవలతో అందరితో కూడా ఉండొచ్చు. ఆయన ప్రతి ఒక్కరిని ఈ పొద్దు నలభై ఐదు ఉచిత కార్యక్రమం జరుపుతూ సంఘాన్ని ఆయన మేము కూడా ఇంత పాలు పంచుకుంటూ ఉన్నాము. సంతోషంగా GVR రమణన్నకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా చేసుకుంటున్నాను.
రండి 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 సార్, చెప్పండి, నన్ను సలహా సంప్రదింపు చెప్పండి సార్, చెప్తే మేము సరిదిద్దుకుంటాం.